Balakotaiah గారు నమస్తే సార్.
నమస్తే.
బాలకోటయ్య గారు, మాకు మీరు గురుతుల్యులు అనమాట. అంటే ఏ విషయాన్నైనా సరే మీరు ఎలా అయినా అనలైజ్ చేయగలరు. సో ఎందుకంటే YSRCP లో కొంతమంది డబ్బులు తీసుకుని, అంటే నేను YSRCP అభిమానులు ఎప్పుడు తప్పట్టను, సొంతంగా అభిమానం ఉన్నాళ్ళు వాళ్ళు మాట్లాడే పద్ధతి వేరుగా ఉంటుంది. కానీ డబ్బులు తీసుకుని YSRCP కి జగన్మోహన్ రెడ్డి కొంతమంది పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ముఖ్యంగా మనకు వినపడే పేరు శ్రీరెడ్డి. సో శ్రీరెడ్డి గారు ఆమె జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అవతలాలని చాలా జగుప్సాకరమైన భాషతో మాట్లాడింది, ఎలా పడితే అలా మాట్లాడింది. సో డెఫినెట్గా ఏంటంటే ఎప్పుడైతే అధికారం పోతుందో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతారో అప్పుడు వీళ్ళందరికీ కూడా జనాలు కౌంటర్లు వేస్తూ ఉంటారు. సో ఈ రోజు శ్రీరెడ్డి గారికి విపరీతమైన కౌంటర్లు వస్తూ ఉన్నాయి. ఆ కౌంటర్లతో పాపం సతమతం అయిపోయి ఈ రోజు సోషల్ మీడియాలో ఏదో లెటర్ పెట్టిందంట, నన్ను అందరు కూడా వేధించేస్తున్నారు, నేను ఇంకా ఆత్మహత్య చేసుకుంటాను, నాకు వేరే గత్యంతరం లేదు అని చెప్తుందంట. ఏంటి సార్ దీన్ని ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్గా చూడాలా, లేకపోతే అంతకుముందు శ్రీరెడ్డి కనుక బట్టలొప్పు తీసేసుకుంటానని చెప్పి ఫిల్మ్ ఇండస్ట్రీ దగ్గర హడావుడి చేసింది చూసారా, అలా ఒక భయపెట్టే విధంగానే చూడాలా? దీన్ని ఎలా చూడాలి అసలు? ఎందుకంటే ఎప్పుడు కాంట్రవర్సీ చుట్టూ శ్రీరెడ్డి తిరుగుతుందో, శ్రీరెడ్డి చుట్టూ కాంట్రవర్సీ తిరుగుతుందో మనం చెప్పలేం.
శ్రీకాంత్ గారు నమస్కారం.
చెప్పండి.
నేను ఈ నాలుగేళ్ల ఉద్యమంలో ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు ఉటంకించిన పేరు గురించి ఎప్పుడు కూడా ప్రస్తావన నేను చేయనండి, చేయలేదు.
మీరు చేయి మీరు చేయి
శ్రీరెడ్డి గురించి నేను మాట్లాడలేదు. అలాగనే అమెరికా నుంచి మాట్లాడే పంచి ప్రభాకర్ కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎందుకంటే మేము ఒక పరిణతి కలిగిన వ్యక్తులం కాబట్టి వాళ్ళ మాటలని ఏదో దారిని పోతున్నట్టు, జంగం దేవర పోతుంటే కుక్కలు మురిగినట్టుగానే భావించి అలా పడేసేవాళ్ళం. కానీ మీరు అన్నట్టుగా ఏంటంటే వీళ్ళు నానా బీభత్సం చేసిన మాట యథార్థం. నానా బీభత్సం చేశారు. అది రాజకీయ నాయకులను చేశారు. ఆయా రాజకీయ పార్టీల్లో ఉన్న అగ్ర నాయకుల్ని, గౌరవించదగ్గ నాయకులను కూడా వీళ్ళు చాలా పరుష పద్యాలతో తోలనాడారు. అలా తోలనాడిన వ్యక్తుల్లో ఈ శ్రీరెడ్డి గారు కూడా ఒకళ్ళు. కాకపోతే ఇవాళ విషయం ఏంటంటే, ఏం అటవిక పిల్లే, ఏమా అటవిక పిల్ల, అటవిక పిల్ల అంటే తెలుసు కదా, ఆదిమ సమాజంలో ఉండే వాళ్ళని ఆదిమ సమాజంలో ఉండే వాళ్ళని అటవిక పిల్లలు అంటారు.
తెలీదు సార్.
ఆ అటవిక పిల్లలకి ఆ మొలల మీద ఆకులు తప్ప బట్టలు ఉండవు అటవిక సమాజంలో మనుషులకి.
ఓకే ఓకే ఓకే
కానీ ఆడపిల్ల ఆడపిల్ల కాబట్టి నేను మాట్లాడుతున్నాను. నేను మీతో కూడా ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇవాళ నేను విజయవాడకి వచ్చాను. ఏదో టీవీ ఛానల్ ఆన్ చేద్దామని సోషల్ మీడియా ఆన్ చేస్తే శ్రీరెడ్డి గారు జీవితం మీద విరక్తి కలిగింది, తన దేహాన్ని విడిచిపెట్టదలుచుకుంది, ఆత్మ చేసుకు ఆత్మహత్య చేసుకునే ఆలోచన ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున అన్ని ఛానల్లో కూడా వస్తుంది.
ఆమెకి ఆత్మహత్య చేసుకోవాలనే కోరిక బలంగా కలుగుతుంది, నన్ను ఎవరో చూడటం లేదు, ఇలా Telugu desam Party Janasena పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో నా మీద దాడి చేస్తున్నారు, నేను నమ్ముకున్న వైసీపీ పార్టీ కానీ నేను నమ్ముకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పార్టీ వాళ్ళు కూడా నన్నేమి చేరదీయట్లేదు, దగ్గర తీయట్లేదు, ఆదరించట్లేదు అని ఒక రోదనగా మాట్లాడుతుంది. సరే, దీని వెనక కూడా శ్రీరెడ్డి గారి వ్యూహం ఏమన్నా ఉందేమో, ఉంటే ఉండవచ్చు మీరు అన్నట్టుగా. ఇప్పుడు ఆమె డబ్బులు లేకుండా పనిచేసిందా, డబ్బులు తీసుకుని పనిచేసిందా అని అనటం కంటే నేను ఈ సందర్భంగా మీతో ఒక మాట చెప్పడం కోసమని మాట్లాడుతున్నాను. కుక్క గాడిద కథ తెలుసు కదా సార్?
అవును.
అనగనగా ఒక ఊర్లో రామయ్య అని ఒక చాకలి ఉండేవాడు. ఆ రామయ్య కుక్కని గాడిదని పెంచేవాడు. కుక్కని ఇంటి దగ్గర పెట్టుకొని బట్టలు మొత్తం మూట కట్టుకొని గాడిద మీద వేసుకొని చాకిరేవి తిండి పని చేసి వచ్చేవాడు. కుక్క కాపలా ఉండేది ఇంటికి, గాడిదేమో బట్టలు ఉతకటానికి పని చేసేది. ఒకరోజు రామయ్య ఈ చాకిరేవికి వెళ్ళి వద్దస్తమానం బట్టలు ఉతికి ఉతికి అలిసిపోయి ఇంటికి వచ్చాడు. ఈరోజు బాగా నిద్రపోవాలి, అలిసిపోయాను అని చెప్పి గాఢ నిద్రపోతున్నాడు. ఆ రోజే ఒక దొంగ పడ్డాడు. అయింది దొంగపడి సామాన్తో తీసుకెళ్తుంటే కుక్క మొరగట్టుకోదా, కుక్కకి అన్నం పెట్టకుండా రామయ్య పడుకున్నాడట. దాంతో గాడిదని గమనించి, నీ బాధ్యత నువ్వు నిర్వహించవే, నువ్వు అరవే, యజమాని లెగుస్తాడు, రామయ్య లెగుస్తాడంటే నేను అరవను, నాకు అన్నం పెట్టలేదు, నా విలువ తెలియాలంటే దొంగోడు పడాలి అని కుక్క మేలకుండా కూర్చో. అయ్యో పాపం ఇల్లంతా గొల్లవుతుంది, దొంగోడు పోతున్నాడు అని చెప్పి గాడిద కుక్క బాధ్యత తీసుకొని అరవటం మొదలుపెట్టి ఓనర్ పెట్టింది. దీంతో దొంగ పారిపోయాడు. ఈ గోలకి సామాన్ తీసుకొని రామయ్య లేచి, నేను ఇంత నిద్రలో ఉంటే నా నిద్ర భంగం చేస్తానని పరిచయం తీసుకొని గాడిదని చావగొట్టాడు. శ్రీరెడ్డికి సాక్షాత్తుగా వర్తించే కథ ఇది. ఇప్పుడు ఆమెకు అసలు సంబంధమే లేదు వైసీపీ పార్టీ. ఎవరు బాధ్యతలు ఇచ్చారు, ఆ పార్టీ ఎలా చూస్తుంది, వీర విహారం చేసింది అంటే ఇప్పుడు నీ పని నువ్వు చెయ్యాలి, నీ పని నువ్వు చెయ్యాలి, ఎవరి పని వాళ్ళు చెయ్యాలి. తగుదునమ్మా అని చెప్పేస్తానని విపరీతమైన దూషణలు చేసి సమాజంలో సమాజంలో ఒక, నేను ఇందాక కూడా ఛానల్లో చూశాను సార్, ఆ మెయిన్ ఛానల్, ఆ ఛానల్లో ఏమని పెట్టారు చూసారు తమ్మేలు, కాల్ గర్ల్ అని చెప్పేసిన మాట వాడారు.
కాలు కాలు శ్రీరెడ్డి అని వాడారు. నాకే కించిత్ బాధేసింది, ఎందుకంటే ఎంతైనా సరే ఆడపిల్ల కాబట్టి తగని పనులు చేస్తే పరిహారాలు ఎలాగనే ఉంటాయి. కాబట్టి ఆమె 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 హననం చేసిన మాట యథార్థమే, ఆమె దోషం చేసిన మాట యథార్థమే, ఆమె తిట్టిన మాట యథార్థమే. ఏంటి ఇప్పటికి ఆమె కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పట్టించుకుంటారులేండి ఇన్ని విషయాలు, కానీ సవా లక్ష మంది మాట్లాడుతూ ఉంటుంటారు. వైసీపీ నుంచి కూడా వాళ్ళకి ఆమెకేమి ఒక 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 ఓదార్పు కానీ లేదా ఒక ఇది కూడా ఏమీ లేదు. కాబట్టి నేను అనేది ఏంటంటే, మేము జర్నలిస్ట్గా చాలా చూసేవాళ్ళమండి. అందమైన లోకమని, రంగురంగులు ఉంటాయని అందరూ అంటుంటారు రామరామ, ఇది అందమైంది కానే కాదే చెల్లెమ్మ అని చెప్పేసి అని పాతకాలంలోనే ఒక పాట ఉంది. సినీ ప్రపంచంలోకి కోరికలతో ఆశలతో ఇలా ప్రవేశించిన వాళ్ళు ఆ ఆశల ఛిద్రమైతే భవిష్యత్తును మార్చుకొని ఈ విధమైన విధ్వంసమైన ఒక ఇబ్బందికరమైన అటు తల్లిదండ్రులకి, బంధువర్గానికి, సమాజానికి కూడా ఈ విధంగా మారుతూ ఉంటుంటారు. కాబట్టి చాలా ఇబ్బందికరమైన వాతావరణం, ఎందుకంటే తాను చేసిన పనికి. వాటన్నిటికంటే నేను జర్నలిస్ట్గా ఒక ఆర్టికల్ రాశానండి. హైదరాబాదులో చాలా మారుమూల గ్రామం నుంచి ఒక అందమైన అమ్మాయి సినిమాలో నటిద్దామని చెప్పి వస్తే, వచ్చిన ఏడాది లోపే ఆ అమ్మాయి హెచ్ఐవి రోగాన్ని పడిపోయి మంచములో ఒక శకలాల్లాగా, అంటే ఒక ఒక కదే కదేపరంలాగా మారిపోయింది. నేను ఆమెను ఇంటర్వ్యూ చేయటం కోసం నన్నే పంపిస్తే ఆ పత్రిక అప్పుడు మా ఎడిటర్ గారు, నేను చాలా చూశాను, చూసి రెండు మాటలు ఆమెతో మాట్లాడి ఒక స్టోరీ రాశాను. ఇప్పుడు దారిన పోతున్న వాడు ఎవడో ఒక వెధవ దారి పక్కనున్న ఒక పూల మొక్క, గులాబీ మొక్కను చూసి మూత్రం పోసాడంట అని స్టార్ట్ చేశాడు. అంటే ఇలాంటివన్నీ ఉంటాయి సమాజం. అందుకని ఈ సమాజంలో నడిపించేటప్పుడు, నడిచేటప్పుడు బుద్ధి బుద్ధి ఎరిగి, గుణమెరిగి, బాధ్యత ఎరిగి ఎవరైనా ఇలా ప్రవర్తించాలి తప్ప ఈ విధమైన పద్ధతిలో ఇప్పుడు ఈ శ్రీరెడ్డి గారు కూడా ఇప్పుడు ఆదర్శం అవ్వాలి చాలా మంది. అలాంటి రోదనలతో అలాంటి యొక్క ప్రవృత్తిని కలిగి ఉన్న వాళ్ళు పురుషులైనా సరే స్త్రీలైనా సరే సమాజంలో దెబ్బతింటారు, వాళ్ళకు వనగూడేది ఏం లేదు. కాబట్టి ఇది ఒక గుణపాఠంగానే తీసుకోవాలి. సరే, ఆమె ఆమె ఏం చేస్తుందా, అది బెదిరించడానికి చేసిందా, నిజంగానే ఆమె ఏదన్నా రేపు పొద్దున భవిష్యత్తులో ఆమె చేసుకుంటుందా ఏంటనేది నాకైతే తెలియదు. కానీ ఆడపిల్ల ఆడపిల్లే కాబట్టి కలత చెందటం కనుక నిజమైతే మాత్రం విచారమే వ్యక్తం చేస్తాం మా బొట్టోళ్ళు. దానికి మరి దానికి పరిష్కారం కూడా లేదు. ఆమె నాకు తెలిసి ఆమె కుటుంబ జీవితానికి కూడా చాలా దూరమైనట్టుంది.
అవును.
తల్లిదండ్రులు కూడా ఆమె దగ్గర తీసుకునే పరిస్థితి ఏం లేదు, నాకేం కనిపించట్లేదు. అంటే ఆడపిల్లలకి ఇలాంటి పరిస్థితి చేజేతులారా తెచ్చుకోవటం అనమాట. కాబట్టి ఇది ఒక గుణపాఠంగా మిగిలిపోతుంది రేపు పొద్దున భవిష్యత్తులో ఏది జరిగినా సరే. అంతే తప్ప మాకు కూడా సార్ శ్రీకాంత్ గారు, మాకు కూడా ఆమె తిట్టిందనో ఆమె ఏదో మాటలు అందనో మాకు కూడా మేమేం మేము కూడా ఏం కోపగించుకునే వ్యక్తులం కాదు. అంటే పట్టు తప్పిన వాళ్ళు, గాడి తప్పిన వాళ్ళు. ఇప్పుడు మీకు ఒక గంజాయి మత్తుకు అలవాటు పడ్డోడు, ఒక జే జే ట్యాక్స్ ముందుకు అలవాటు పడ్డోడు ఎలా అయితే ప్రవర్తిస్తాడో చూశాంగా మనం.
అవును.
అసలు ఏం స్థాయి కంటే మనం మంత్రులనే చూశాంగా.
అవును.
మంత్రులు ఎలా మాట్లాడారు, మన రోజా గారు ఎలా మాట్లాడేవాళ్ళు, తర్వాత కొడాలి నాని గారు ఎంత దారుణంగా మాట్లాడేవాడు, ఎంత దారుణంగా పచ్చిగా, ఇవన్నీ చూసాం.
హుహు. అవును. అవును.
కాబట్టి ఇది గుణపాఠంగా తీసుకోవాలనేది ఈ సందర్భంగా మీతో చెప్పదలుచుకున్న అంశం.
Yeah! Thank you sir. Thank you very much. ఎందుకంటే డెఫినిట్‌గా ఇది ప్రతి ఒక్కళ్ళకి గుణపాఠం సార్. అధికారం ఉంది గదా! లేకపోతే ఇప్పుడు మనకి మనకి మనం సపోర్ట్ చేసే వాళ్ళు అధికారంలో ఉన్నారు గదా! మనం ఏమి చెప్పినా, ఏం మాట్లాడినా జరిగిపోద్దనుకుంటే అది ఎప్పటికప్పుడు ఆహ్, తిరగబడినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయన్నది కూడా ఇది తెలుసుకోవాలి. అందుకే ఎవరున్నా సరే, ఎవరైనా సద్విమర్శ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక పార్టీ అంటే అభిమానం ఉంటుంది. ఒకళ్ళంటే ద్వేషం ఉంటుంది. కానీ దాన్ని క్రిటికల్‌గా గాను ఆ పాయింట్‌కి గాను మాట్లాడితే ఎవరు కూడా తప్పు పట్టరు. కానీ వ్యక్తిగత దోషంలో, వ్యక్తిగత ఇయి చేస్తే మాత్రం డెఫినిట్‌గా ఎవరైనా సరే రిటార్ట్ ఇస్తారు. సో, ఆ తర్వాత మీరు ఇలాంటి ఎన్ని బ్లాక్‌మెయిల్ చేసినా సరే సమాజం నుంచి మీకు రావాల్సినంత సింపతి అయితే రాదు. ఎందుకంటే మీరు చేసిన తప్పులు సమాజం ఇంకా గుర్తుంచుకుంటారు కాబట్టి. యాహ్! Thank
రేపు జరగరాంది జరిగినా కూడా కనీసమైన మద్దతు రాదండి శ్రీకాంత్ గారు.
రాదు సార్. రాదండి. యాహ్!
ఇటువంటి సంఘటనల పట్ల జరగరాంది జరిగినా ఇప్పుడు పశ్చాత్తాపడిపోయి మానసిక వికలాంగతనంతో ఏదైనా చేసుకున్నా కూడా సమాజం నుంచి మద్దతు రాదు.
హ్మ్. మద్దతు రాదు. అవును. హ్మ్.
ఎందుకంటే మనం చేసిన పాపిష్టి కార్యక్రమాలు అంతా.
అవును.
మీరు ఈ రోజున కూడా వైసీపీ పార్టీ చాలా మంది మంత్రులు ఓడిపోయినప్పుడు వాళ్ళ నియోజకవర్గాలు వాళ్ళ మధ్య కలిసి సానుభూతి జీవించట్లా.
అవును. యాహ్!
అందరికీ పరిస్థితి లేదు.
అవును.
కొంతమంది వైసీపీ నాయకులు ఓడిపోయినా వాళ్ళు ప్రజల్లోనే ఉన్నారు, పలకరిస్తున్నారు.
కొంత
కానీ ఎవరైతే వీరవిహారం చేసి బూతులు మాట్లాడి సమాజాన్ని విషకుల్ విషతుల్యం చేశారో వాళ్ళకి మాత్రం ఎక్కడ మద్దతు లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఆ పేర్లు కూడా చెప్పనక్కర్లా, మంత్రుల పేర్లు ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు తెలుసు.
అవును. అవును.
కాబట్టి ఏదైనా సరే బుద్ధి ఎరిగి ఉండాలి సమాజం పట్ల. ముందు సమాజం పట్ల సమా మన వ్యక్తిగత జీవితం మన ఇష్టం అండి. మీ ఇష్టం, మీ వ్యక్తిగత జీవితం ఎలా అయినా అనుభవించవచ్చు, ఎలా అయినా కూడా దాన్ని స్వేచ్ఛగా దాన్ని రంజింపజేసుకోవచ్చు.
అంతే. హ్మ్.
కానీ సమాజం పట్ల ప్రవర్తించేటప్పుడు మాత్రం బాధ్యత లేకపోతే మాత్రం వాడు ఎవడ జర్నలిస్ట్ అయినా సరే, ఇప్పుడు ప్రవర్తించే వాళ్ళ సంగతి కూడా చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్నటిదాకా పెట్టలేకపోయిన జర్నలిస్ట్ అందరూ కూడా నోటికి తాళాలు వేసుకున్నారు, సిగ్గుతో తలదించుకున్నారు.
యాహ్! హ్మ్.
ఎందుకంటే పావల అడ్వర్టైజ్మెంట్కి ముప్పావల నష్టం చేశారు.
ప్రమోషన్‌లు చేశారు. అవును. హ్మ్.
కాబట్టి అదంతా ఉన్నదే. తప్పనిసరిగా ఇది కూడా గుణపాఠం అవుతుంది అనుకుంటున్నాను.
Yeah! Okay sir. Thank you అండి. Thank you very much sir.
Thank you, thank you.
Thank you.